మా అమౌంట్ మాకు ఇప్పియాలి. మాకు
Gayatri Travellers, Gayatri tour and travellers, Gayatri travellers, Gayatri travellers, Bharat Reddy Kalpana, Ganapati Bhagat Sharma Kalpana.
మా డబ్బు మాకు వాపస్ కావాలి. చాలా down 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 down.
కావాలి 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 కావాలి.
భరత్ కుమార్ శర్మ ఒక పర్సన్కి గాను two thousand sixty two lakh sixty thousand rupees charge చేస్తున్నాడు ఆయన. ఆ, అలాగా ఆ, మొత్తం ఐదు వందల మంది ఉన్నాము.
టోటల్
కొంత టోటల్గా ఐదు వందల మంది ఉన్నాము. ఇలాగ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కలెక్ట్ చేస్తానే ఉన్నాడు ఆయన. ఇప్పుడు వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. కాకపోతే అతను అడ్వర్టైజ్ చేసేది మాత్రం మేము వందల మందిని కైలాస యాత్రకి తి- తిప్పేసి తీసుకొచ్చాము అని చెప్పుకోవడం అయితే చెప్పుకుంటున్నాడు. మంచి మంచి వెల్ బ్రోచర్స్ అవన్నీ మాత్రం మంచి కంటికి ఇంపుగా తయారు చేసుకున్నాడు అనమాట. ఈ సుమన్ టీవీ లాంటి వాళ్ళు ఆయన్ని కైలాష్ గురు ఇలాంటి బిరుదులన్నీ ఇచ్చి బాగా పైకి ఎత్తే వరకు ఆయన అసలు భూమి మీద ఆగట్లేదు. మేము సుమన్ సుమన్ టీవీని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసాం, వాడి మీద మీరే కదా హైప్ చేసింది, ఇలా అన్యాయం చేశాడు మాకు, మళ్ళీ మాకు న్యాయం చేయండి, అతను అతను ఏంటి, అతని ట్రూ ట్రూ ఫేస్ అనేది జనాలకి రివీల్ అయ్యేలాగా కూడా మాకు హెల్ప్ చేయాలి కదా అంటే ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటున్నారు. కానీ మేము ఆల్రెడీ చేసిన వీడియోస్ రిమూవ్ చేసేసాము, ఆ, అంతే కదా మీకు కావాల్సింది అంటున్నారు తప్పించి ఆల్రెడీ బలైపోయిన వాళ్ళ మీద వాళ్ళకి ఎటువంటి కన్సర్న్ లేదు. అది మాకు చాలా బాధాకరంగా.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిరా మీరు?
కంప్లీట్ ఇచ్చిండ్రు.
కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చాను సార్, నాలుగు నెలల క్రితమే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అతను రిమాండ్కి తీసుకొచ్చారంటే అతను బెయిల్ తీసుకొని బయటకు వచ్చి బ్రహ్మాండంగా లగ్జరీగా తిరుగుతున్నాడు. ఆయన మాత్రం తీర్థయాత్రలు అన్నీ చేసుకుంటున్నాడు సతీ సమేతంగా. మేము ఎటు పోదామన్నా మా డబ్బులు ఇక్కడ ఇరుకుపోయి ఉన్నాయి.
అడిగితే ఏమంటారు? మీరు కలిసిరా అతన్ని? కలిసి
ఆ, అ- అడిగితే అసలు మాకు ఫస్ట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకనే మేము ఫస్ట్ లాయర్ నోటీసులు కూడా పంపించాం. లాయర్ నోటీసులు కూడా ఎటువంటి రిప్లై కానీ రియాక్షన్ కానీ ఏమీ లేదు. ఆ తర్వాతనే మేము వచ్చి పో- పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసాం. ఫే- కేసు ఫైల్ చేసిన తర్వాత అతనికి ఇంకా ధీమా వచ్చేసింది. ఏమి ఏ- ఇదివరకు అయితే ఇలా అడిగారు, ఇప్పుడు ఎలాగో కోర్టులో అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారు కదా, అది కోర్టులోనే తేల్చుకుందాం అన్న ఇదికి వస్తున్నాడు తప్పించి అతనికి ఏమాత్రం రిగ్రెట్ ఏమంటారు ఆ- ఆ పాప భీతి కూడా లేదు అతనికి.
భయం భయం ఏం లేదు.
అది కేసులండి ఆ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇంతమందిని ఇంతమంది ఉన్నాం. వీళ్ళు ఎంతమంది ఉన్నాం అన్న సంగతి మాకు కూడా తెలియదు యాక్చువల్లీ. అతనికి ఆ యుఎస్ నుంచి కూడా చాలా మంది ఉన్నారు.
యుఎస్ ని
ఆ మాకు తెలిసింది ఎలా అంటే అతనికి అతని అసిస్టెంట్ ఏదో డబ్బులు ఎత్తుకుపోయాడు అనే నెపం వేసేద్దామని చూశాడు. ఆ అసిస్టెంట్ ఏంటంటే ఆ, అమ్మ నువ్వు నువ్వు నా మీద వేస్తావా అన్నట్టుగా అతను మా అందరినీ కలిపి ఒక గ్రూప్ చేశాడు. అక్కడ ఆఫీస్ నుంచి డేటా తీసుకొచ్చుకొని అతను గ్రూప్ చేశాడు. గ్రూప్ చేయడం వల్లే మేము ఇంతమంది ఉన్నామని తెలిసింది. లేకపోతే మాకు ఎంతమంది ఉన్నారు ఏంటి ఏ డీటెయిల్సే లేవు. ఎవరి కాలనీ ఇండివిజువల్గా టోటల్గా ఐదు వందల మంది ఉన్నామండి.
ఐదు వందల మందిలో కొంతమందికి
At least five hundred at least.
మినిమంగా మాకు తెలిసి ఐదు వందల మంది ఉన్నాము.
ఇచ్చాడండి, కొంతమందికి ఇవ్వలేదు.
అమౌంట్ కూడా పదిహేను కోట్ల వరకు ఉన్నట్టు.
పదిహేను కోట్ల వరకు ఉంది.
బెంగళూరు నుంచేనే మేము ఒక థర్టీన్ అడ్వాన్స్ పే చేసినాము గాయత్రి టూర్స్కి one lakh each per head. But జూన్లో మాకు టూర్ అంటే ఉండింది. ఫిబ్రవరిలో మేము అమౌంట్ పే చేసిండాము. ఆఫ్టర్ పేమెంట్ చేసిన తర్వాత that fellow మాకు దొరకనే లేదు, ఫోన్లో లేదు, పర్సనల్ విజిట్లోనూ లేదు, ಯಾವ ಥರನೂ మాకు గ్యారంటీ లేకుండా పోయింది. సో ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అంతా ఫైల్ చేసిన, బెంగళూరులో ఫైల్ చేసిండాము, ఇక్కడ ఉప్పల్లో ఫైల్ చేసిండాము. But even even today that fellow is not available to us. Our money is stuck with him.
మొత్తం ఎంత తీసుకున్నాడు? ఎంతమంది దగ్గర?
ఒక్కొక్కరి దగ్గర one lakh minimum one lakh advance తీసుకుంటాడండి.
కొంతమంది ఫుల్ అమౌంట్ పే చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక
ఒక్కరు చెప్పండి. ఆ.